Hi friends, welcome to Sri Harshi corner. ఇవాళ మేము అంతర్వేది వెళ్ళామండి. టెంపుల్ అయితే చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా అనిపించిందండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. భోజనాలు కూడా చాలా బాగా పెట్టారండి. నేను వెళ్ళడం ఇది సెకండ్ టైం అండి. ఈ 6 ఇయర్స్ ముందు వెళ్ళానండి, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను. భోజనాలు ఏం పెట్టారంటే అరిటాకు వేసి అందులో బూరేసారండి, పులిహోర వేశారు, పప్పు వేశారు, ములక్కాడ టమాటా కర్రీ, దోస ఆవకాయ పచ్చడి, సాంబారు, రైస్, పెరుగండి. చాలా టేస్టీగా ఉన్నాయండి ప్రసాదం. గుడి అయితే చాలా బాగుంటుందండి. గుడితో పాటు అంతర్వేదిలో బీచ్ కూడా ఉంటుందండి, అది కూడా చాలా బాగుంటుంది. అన్నా చెల్లెలు గట్టు అని ఉంటుందండి. సగమేమో కెరటాలు వస్తూ ఉంటాయి, ఇంకో సగమేమో ప్లెయిన్గా ఉంటుందండి. మేమైతే వెళ్ళలేదండి, ఎండ ఎక్కువగా ఉందని. ఎవరైనా అంతర్వేది వెళ్ళినప్పుడు టెంపుల్ చూసి అలాగే బీచ్ కూడా చూసి రండి. జై లక్ష్మీ నరసింహస్వామి.